Hi guys, welcome to Radhika's Creativity. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఈరోజు అయితే ఊరమిరపకాయల రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా మిరపకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరపెట్టుకోవాలి. మిరపకాయలకి గింజ పోకుండా చాకుతో చీలికలు పెట్టుకోవాలి. నేనైతే కేజీ మిరపకాయలు తీసుకున్నాను. ఈ మిరపకాయలకి వన్ లీటర్ పెరుగు, four hundred M L water, four teaspoons వాము, హాఫ్ స్పూన్ పసుపు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ గల్లుప్పు తీసుకోవాలి. వన్ లీటర్ పెరుగులో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుని చిక్కటి మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకొని దానిలో వామ్ పౌడరు, హాఫ్ స్పూన్ పసుపు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసి ఉప్పు కరిగేలాగా బాగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు చీలికలు చేసుకున్న మిరపకాయల్ని ఈ మజ్జిగలో వేసి బాగా కలియబెట్టి ఒక రోజంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఈ మిరపకాయలను ఒక కవర్ మీద కానీ ప్లేట్లో కానీ వేసి ఈవినింగ్ వరకు ఎండకు పెట్టి మళ్ళీ రాత్రికి మజ్జిగలో వేయాలి. మా దగ్గర పావురాలు ఉన్నాయి, అందువల్ల ఈ నెట్ వేసి మిరపకాయలను ఇలా ఎండబెట్టుకున్నాము. ఈ మస్కిటో నెట్ అయితే మాకు ఇలా కూడా ఉపయోగపడింది. ఇలా త్రీ డేస్ మిరపకాయలని ఎండలో పెట్టి నైట్కి మజ్జిగలో వేయాలి. తర్వాత మరో మూడు రోజులు ఓన్లీ ఎండలో పెట్టి బాగా ఆరపెట్టుకోవాలి. ఇలా పూర్తిగా ఎండిన మిర్చిని గాలిపోకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ మిర్చిని ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఈ మజ్జిగ మిరపకాయల రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ చేయండి, మాకు సపోర్టుగా ఉంటుంది. Like, share and subscribe to our channel. Stay tune for next video.